మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే.
చిన్నతనం నుంచి చాలా కష్టాలు పడ్డాను. ఏదో చదువుకున్నాను, జ్ఞానం కోసం కాదు, ఉద్యోగం కోసం. ఉద్యోగం దొరికింది. జీతం జీవితం గడపడానికి చాలదు. ఎన్నో నిరాశలు, నిస్పృహలు, నిట్టూర్పులు. పెద్ద వ్యాపారం పెట్టాను, లాభాలు వచ్చాయి. ఇంకా రెండు మూడు సంస్థలను పెంచాను. ఉన్నట్టుండి వ్యాపారంలో నష్టం వచ్చింది. కుప్పకూలిపోయాను. వాటిని ఆశించటం తప్ప ఎక్కడ నేను తప్పు చేశాను? ఏ హి సంస్పర్శజ భోగ దుఃఖయోనయ ఏవతే అద్యంతవంతః కౌంతేయ న తేషు రమతే బుధః. మీ సంకల్పంలో తప్పుంది. మీరు సుఖం కావాలనుకుని సుఖ సాధనాలను సంపాదిస్తూ అవే సర్వస్వము అనుకున్నారు. బాహ్య వస్తువులతో ఇంద్రియ సంయోగం వల్ల కలిగే బాహ్య సుఖాలన్నీ అశాశ్వతాలు. అవి దుఃఖంలో నుంచి పుట్టేవి, తాత్కాలికాలు, క్షణికాలు. కర్మఫలాసక్తితో మీరు ప్రవర్తించారు. మంచి జరిగినన్ని నాళ్ళు మీకు మీరే సంతోషపడ్డారు, గర్వపడ్డారు. నష్టం వచ్చేటప్పటికి విచారపడుతున్నారు. లాభానికైనా నష్టానికైనా మీ ప్రారబ్ధం కారణం. కర్మఫల సంగం వదిలిపెట్టండి. ఆ భౌతిక సుఖాల కోసం పాకులాడకండి. వివేకం కలవారు చేసే పని కాదు అది.